Hey hi guys, welcome back to our channel. So recipe వచ్చేసి ఈజీగా Veg Biryani ఎలా చేయాలో చూసేద్దాము. ఈజీగా టమాటో ఆలు మిల్ మేకర్తో చేద్దాము. సో దానికైతే ఇవి కావాలి ఐటమ్స్: టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, మిల్ మేకర్, కరివేపాకు, కొత్తిమీర. సో ముందుగా ఆయిల్ పోసేసుకొని కుక్కర్ అయితే ఈజీగా ఉంటుంది పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని వేడిన తర్వాత కొంచెం బిర్యానీ ఆకు, మసాలాలు కొన్ని వేసేసుకొని జీలకర్ర వేసేసుకొని చిటపట్లాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని కలిపేసుకోండి. సో అలా ఫ్రై అవ్వనివ్వండి కాసేపు అయితే వాటిని. దాంట్లోనే కరివేపాకు వేసేసుకొని కలిపేసుకోండి. కొంచెం బ్రౌన్ అయిన తర్వాత అందులోనే ఎండుమిర్చి మీ ఆప్షనల్. సో అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పసుపు వేసేసుకొని కలిపేసుకోండి. సో బ్రౌన్ అయితే అయిపోయింది. సో మనం వాటర్లో నానబెట్టుకున్న మిల్ మేకరు అలాగే ఆలు ముక్కలు వేసేసుకొని కలిపేసుకోండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత నా ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే టమాటో ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. దానిపైనే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని కలిపేసి పెట్టుకుంటే ముక్కలు అయితే ఈజీగా ఉడుకుతాయి. సో అట్లా కాసేపు అయితే మగ్గనివ్వండి. మళ్ళీ తర్వాత మూత తీసేసి కలిపేసి దానిలోనే కొంచెం కారము, సాల్ట్, ధనియాల పౌడరు, గరం మసాలా వేసుకుంటే Veg Biryani మసాలా వేసేసుకొని కలిపేసుకోండి. సో కాసేపు అయితే మూత పెట్టి మగ్గించండి.
ఏంటిది?
తర్వాత ఓపెన్ చేసేసి మళ్ళీ కలిపేసుకొని మీరైతే ఎంత క్వాంటిటీ బియ్యం తీసుకుంటారో అంత వాటర్ పోసేసుకోండి. నేనైతే ఇక్కడ 3 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. సో 5 గ్లాస్ వాటర్ పోసుకున్నా. సో ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకొని దాంట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. దాంట్లోనే మనం కడిగి పెట్టుకున్న బియ్యము వేసేసుకొని కలిపేసేయండి. కుక్కర్ అయితే ఈజీగా ఉంటుంది. కుక్కర్ అయితే 2-3 విజిల్స్ పెట్టేస్తే అన్నం ఈజీగా Veg Biryani ఈజీగా రెడీ అయిపోతుంది. సో నేనైతే ఇందులో చేస్తున్నాను, మీరు కుక్కర్లో చేసుకోవచ్చు ఈజీగా. సో అన్నం బియ్యం వేసేసి మంచిగా కలిపేసి అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే అవకాశం ఉంటుంది. సో చూసారా, కొంచెం అయితే అన్నం ఉడికిపోయింది. సో అదేవిధంగా అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈజీగా Veg Biryani అయితే రెడీ అయిపోతుంది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఏమి ఉండాల్సిన అవసరం లేదు, టమాటో ఆలుతో కూడా మనం Veg Biryani రెడీ చేసుకోవచ్చు.
సో చూడండి, అన్నం అయితే ఉడికేసింది మంచిగా. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇది కొంచెం వాటర్ ఉన్నాయి. సో అది మంచిగా అయితే రెడీ అయిపోతుంది చూడండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది. సో మొత్తానికైతే రెడీ అయిపోయింది చూడండి. టేస్ట్ అయితే బాగుంటుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మసాలాలు తక్కువ కావాలంటే మీరు తక్కువ క్వాంటిటీ కూడా వేసుకోవచ్చు. కారం తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం మసాలాలు తగ్గించుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే బాగుంటుంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇందులోనే ఇంకా ఎక్కువగా కూరగాయలు కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో వీటితో నేను ఎలా చేయాలో చూపించానో మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, బాగుంది. సో సింపుల్గా ఈజీగా మీరు ట్రై చేసి చూడండి ఎప్పుడైనా. సో నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మమ్మీ ఎందుకు?
So thanks for watching. Subscribe my channel.